వంట సోడా, కుకింగ్ సోడా చూడండి. అంటే ఏంటి కుకింగ్ సోడా అంటే వంటకు ఉపయోగించే సోడా. వంట కోసమే కాదు మొక్కల కోసం కూడా అని చూపిస్తాను. ముందు అసలు ఏంటి వంట సోడా అంటే ఏంటి? ఇది సోడియం కార్బోనేట్. అయితే దీనిలో మనకి ఏం ఉపయోగాలు ఉన్నాయి ఏంటి అని అంటే, మనం వంటలో ఎక్కువగా కడుపు నొప్పి రాకుండా మనకి బజ్జీలకి, జంతికల్లో వాటిల్లో ఉపయోగిస్తారు ఇది. అంటే మనం తిన్నప్పుడు, ఎక్కువ తిన్నప్పుడు కడుపు నొప్పి రాకుండా ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కువ మోతాదులో ఎక్కువ ఉపయోగించకూడదు, కొంచెమే చిటికెడు ఉపయోగించాలి వంటల్లో. అయితే మొక్కలకి ఏంటి అసలు మొక్కల వల్ల ఏంటంటే చెప్తాను. ఇది సోడియం, ఇది బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా తేడా ఏంటంటే బేకింగ్ పౌడర్ ఏమో స్మూత్గా ఉంటుంది, బేకింగ్ సోడా కొంచెం గరుగ్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఇవి మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడతాయి, అసలు దేనికి ఉపయోగపడతాయి, మనం ఎలా దీన్ని మొక్కల్ని యూజ్ చేయాలో చూపిస్తాను మీకు. ఈ మూడు మనం తీసుకోవాలి. వాటరు, స్ప్రే బాటిల్, ఇది మనం ఇంట్లో ఉన్న ఉపయోగించే వస్తువులతో వాడచ్చు. అయితే ఈ స్ప్రే బాటిల్ అనేది ఇది చూడండి మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉందో. మీరు కూడా ఈ విధంగా చేస్తే మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి, అసలు మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. అయితే చూడండి ఇలాగా 3 స్పూన్లు తీసుకుని దానికి మనం వాటర్ 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మొక్కలను బట్టి మనం వాటర్ని తీసుకోవాలి. అంటే ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి బకెట్లో కలుపుకోవచ్చు. మీకు చూపించడం కోసం తక్కువగా ఇలా కలుపుతున్నాను. మనం ఎక్కువ మొక్కలు గార్డెన్ అంటే పైన టెర్రస్ గార్డెన్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువగా బకెట్లో మనం ఒక 5-6 స్పూన్లు కలుపుకుంటే సరిపోతుంది. 1 లీటర్కి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేయకూడదు, ఇవి తక్కువగానే ఏది చేసినా మనం తక్కువగానే చేయాలి, అతిగా ఏది చేయకూడదు. ఇలా వాటర్లో మనం సాల్ట్ లాగానే ఇది కరిగిపోతుంది. చూడండి, ఇది మన వంట సోడా అనేది ఎక్కువగా ఏమీ ఉపయోగించకూడదు మొక్కలకి. ఎప్పుడన్నా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి అలాగా, అంతేగాని మనకి ఇంట్లో దొరికింది కదా అని చెప్పి అస్తమాను మొక్కలకి ఉపయోగించకూడదు. ఎప్పుడన్నా 2 మంత్స్కి ఒకసారి మనం స్ప్రే చేయాలి. అయితే ఎందుకు ఎలా చేయాలి? ఇది డైరెక్ట్గా మొక్కల్లో కూడా వేసేయచ్చు, మొక్కల్లో కూడా వేసేయచ్చు. ఏంటంటే దీని యొక్క ఉపయోగాలు మనం ముందుగా కంపోస్ట్ ఉంటుంది కదా, కంపోస్ట్ తయారు చేసుకుంటాం. ఆ కంపోస్టు స్మెల్ వస్తుంది కదా మనకి, వారం రోజుల తర్వాత స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ రాకుండా ఇది అందులో ఈ వాటర్ స్ప్రే చేయొచ్చు. ఎందుకంటే అప్పుడు స్మెల్ రాదు మనకి, ఇలాగా స్మెల్ రాదనమాట. మనం ఇంకా ఎందుకు అసలు ఏంటి ఇది అంటే, మన ఇందులో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సోడియం ఉంటుంది. ఇవి మనకి పనిముట్లు ఉంటాయండి. ఈ మొక్కలు ఉపయోగించే పనిముట్లు వాటిని శుభ్రంగా కడుక్కోవడానికి ఇది ఉపయోగపడుతుంది వంట సోడా అనేది. ఓకే, శుభ్రంగా కడిగేసి పని అంతా అయ్యాక ఈ వాటర్తో శుభ్రంగా కడుక్కొని పక్కనెట్టుకోవచ్చు. ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. ఇంకా చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. మెయిన్ మొక్కలకి అంటే మనకి చూడండి ఇలాగ ఈ విధంగా ఇలా స్ప్రే చేసుకోవాలి. ఎందుకు ఈ మొక్కల కంటే మెయిన్ మొక్కలు వేసుకుంటే మనకి ఫ్లవర్స్ బాగా వస్తాయి. ఇంకా ఇగో చూడండి పళ్ళు, ఈ స్వీట్నెస్ వస్తుంది మొక్కల్లో. ఆ కాయలు చూడండి ఇలాగ ఉన్నాయి కదా పచ్చిగా, టమాటాలు చూడండి పచ్చిగా ఉన్నాయి కదా, మనకు బాగా పండుతాయి. బాగా పండడానికి కాల్షియం అవసరం కదా, అందుకని ఇలాగ మనం యాక్చువల్గా అయితే నా వీడియోలో చూస్తే కనుక చాలా వేస్తాను. అవి కూడా చూడండి ఏమేమి వేస్తాను. కాల్షియం వేస్తాను మొక్కలు త్వరగా పక్వానికి రావడానికి. ఇది ఇలా చల్లడం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. కాయలు త్వరగా పక్వానికి రావడానికి, ఇలా ఫ్రెష్గా ఉండడానికి మొక్కలు చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. అంటే ఇది ఒక్కటే కాదు కానీ మనం ఇది కూడా ఉపయోగించవచ్చు. ఈ విధంగా ఫ్రెష్గా ఉంటాను మొక్కలు కాయలేమో పక్వానికి రావడానికి ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. పువ్వులు రాలకుండా ఉండటానికి, చక్క ఫ్రెష్గా ఉండడానికి చూడండి ఇలా మొక్కలు ఫ్రెష్గా ఉండటానికి, మొక్కలు త్వరగా రావడానికి, ఫ్లవరింగ్ బాగుండటానికి ఇలాగా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. ఇలా ఫ్రెష్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇంకా మెయిన్ అసలు మొక్కలకు ఏంటి అని అంటే ఈ మొక్కల్లో ఉన్న మట్టిని, అంటే మట్టిలో ఉన్న pH లెవెల్స్ని పెంచుతుంది అనమాట. సోడియం అనేది మట్టిలో ఉన్న pHని పెంచుతుంది. దానివల్ల మనకి మొక్కలో వేళ్ళు చక్కగా మనకి వేళ్ళే కదా మన మొక్కలోనే మొక్క అనేది అసలు మనం ఇలా ఉంటున్నామంటే ప్రతిదీ వేర్ల ద్వారా నుంచే మనకి ప్రతి పార్ట్లోకి వెళ్తుంది. సో ఇలాగ ఇదో కాయలు కూడా ఇలా సగం పండకుండా అలా కొన్ని రోజులు ఉండిపోతూ ఉంటాయి. ఇది ఇలా చల్లడం వల్ల మనకి మొక్కలు కాయలు చక్కగా త్వరగా పక్వానికి వస్తాయి. అంతేకాకుండా దీనివల్ల ఇంకా యూజెస్ ఎక్కువ, మనం వాటరు మట్టిలో వేసేయచ్చు.
ప్రతి మొక్కకి, ఏ మొక్క అనేది కాదు, ప్రతి మొక్కకి ఇలా మనం స్ప్రే చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఇలా కాయలు పువ్వులు చక్కగా వస్తాయి. అంతేకాకుండా మట్టిలో pH levels పెరుగుతాయి. ఇంకా అసలు విషయం ఏంటంటే దీనికి సంబంధించిన శిలీంద్ర తెగుళ్ళు ఎక్కువ వస్తాయి. ఇదిగో ఇలాగా మిల్లీ బగ్స్ అని, మిల్డ్యూ అని, ఇట్లా ఇగో మొక్కలకి కొన్ని తెల్ల రకం తెల్లగా శిలీంధ్రాలు సంబంధించిన తెగుళ్ళు వస్తూ ఉంటాయి. వాటిల్ని నివారించడానికి మెయిన్గా ఇది ఉపయోగపడుతుంది. ఇలా స్ప్రే చేసేసుకోవాలి. అప్పుడు ఈ శీతాకాలం ఎక్కువ ఇలాంటివి వస్తూ ఉంటాయి. మందార మొక్కలకి, కరివేపాకు మొక్కలకి ఇలా వస్తూ ఉంటాయి. వాటికి మనం స్ప్రే చేసుకుంటే పోతుందన్నమాట. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.